Hi guys, welcome to my channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటో తెలుసా? బుట్ట పువ్వు కర్రీ. సింపుల్గా అండ్ టేస్టీగా బుట్ట పువ్వు కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఇలా ఫ్రెష్ బుట్ట పువ్వు అయితే తీసుకోవాలి. దాని చుట్టూ ఉన్న ఆకులు అయితే తీసేయాలి, ఎందుకంటే పైవన్నీ పాడైపోయి ఉంటాయి కదా. సో నేను కట్ చేసినట్టయితే కట్ చేయకండి, ఎందుకంటే మీరు నా అలా కట్ చేయలేరు కాబట్టి. ఎందుకంటే మనం మ్యాజిక్ చేసి కట్ చేస్తాం అనమాట. ఇలా అనేసరికి కట్ అయిపోద్ది. చూసారా ఎలా కట్ అయిపోయిందో, ఒక్క దెబ్బకి రెండు ముక్కలు అయిపోయింది. సో వాటిని అయితే మంచిగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా కడుక్కోవాలి. అలాగే తాలింపు కోసం అయితే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, ఇంకా ఆనియన్స్ కోసి అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ ఎట్టి, ప్యాన్ కింద ఫైర్ ఎట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు ఉంటే కరివేపాకు, లేదంటే కొత్తిమీర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా అయితే ఫ్రై చేయాలి. అవి కూడా మంచిగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ అయితే వేసుకొని ఇంకా బాగా వేపుకోవాలి. అవి మంచిగా వేగిన తర్వాత అయితే ముందుగా మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిలో అయితే మంచిగా వాష్ చేసి అయితే ఆ బుట్ట పువ్వుని ఇందులో వేసుకోవాలి. మేమైతే మా సైడ్ బుట్ట పువ్వు అంటాము. నాకు చిన్నప్పుడు తెలియక నేను దాన్నే క్యాబేజీ అని కూడా అనేసేదాన్ని. సో మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా మా చెల్లి అయితే పొరలు పొరలు పువ్వు అనేది, అదేంటో కొత్తగా అనేది. సో మీరేమంటారో మర్చిపోకుండా కామెంట్ చేయండి. సో వాటిని కూడా అందులో వేసేసి మంచిగా అయితే ఫ్రై చేయాలి. చూసారా, ప్యాన్ అయితే నిండిపోయింది. నేనైతే ఇంత కూర ఏది చేసుకోవాలా అనుకున్నాను, కానీ అది అలా వేగి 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 లాస్ట్కి అయితే ఎంత అయిందో చూడండి. పసరు వాసన పోయేంత వరకు అయితే వేపాలి. సో ఇదంతా ఇందులో వేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు, అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు అయితే వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత అయితే మూత పెట్టేయడమే. మూత పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత అయితే చూడాలి. అప్పటికైతే మొత్తం అయితే ఇంకిపోతుంది. నేనైతే ఫస్ట్ అనుకున్నాను ఇంత కూర ఏం చేయాలి, అమ్మో మా హస్బెండ్ చూస్తే ఏమంటారు, ఒక్క పూటకి ఇంత కూర అనేసి అనుకున్నాను. కానీ అయితే మొత్తం ఇంకేసరికి అయితే చాలా తక్కువ అయిపోయింది. ఒక్క పూటకైతే కరెక్ట్గా సరిపోతుంది, అంత అయింది. కాకపోతే ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుంది, ఎందుకంటే ఇది పసరు వాసన కొంచెం ఎక్కువ వస్తుంది కదా. సో అందులో వాటర్ అంతా కూడా పోయేంత వరకు అయితే మనం వేపుకుంటే మంచిది, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది అలా వేపితే. నేనైతే ఈ కూరకు కొంచెం పసుపు అయితే ఎక్కువగానే వేస్తాను, ఎందుకంటే నాకు బాగా కలర్ రావాలి, అందుకనేసి నేను పసుపు కూడా ఎక్కువే వేసాను. మూత పెట్టిన తర్వాత అయితే గరిటెతో కలపకుండా మూత పెట్టేసి మంచిగా ఒతికిల్లించామనుకో, ఒతికిల్లించడం అంటే మూత పెట్టాక అటు ఇటు పట్టుకొని గడగడ ఊపేయాలి, అదే ఒతికిల్లించడం అంటారు. సో అలా ఒతికిల్లిస్తే అయితే బాగా కూరకైతే అన్నీ కూడా పడతాయి. ఇలా మంచిగా ఫ్రై అయ్యాకైతే కారం వేసుకోవాలి. నేనైతే కారం గట్టిగానే వేస్తాను. మీకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా మేము కారం ఎక్కువ తింటామని. సో కారం అయితే నేను ఎక్కువగానే వేస్తాను. సో కారం వేసిన తర్వాత అయితే మళ్ళీ మూత పెట్టుకొని ఒతికిల్లించుకోవాలి. అలా ఒతికిల్లించి మంచిగా కారం వాసన పోయి పసరు వాసన పోయేంత వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయ్యాకైతే దానికి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. నేనైతే ఎంత ఫ్రై చేశాను కానీ వాటర్ మాత్రం బుడక్కన పోస్తాను. చూసారా ఎన్ని వాటర్ పడిపోయాయో. ఇంకా మా ఆయన చూసారు, ఏంటి ఫస్ట్ ఫ్రై చేసా కదా ఆల్రెడీ, మొత్తం చెరువులో ముంచినట్టు ముంచేసావు వాటిని, ఇప్పుడు ఆ నీరు ఎంత టైం పడుతుంది అనేసి అయితే నాకైతే తిట్టారు. మరేం చేస్తాం, ఫాస్ట్గా అయితే హై ఫ్లేమ్లో పెట్టి వంట అయితే వండేసాను. సో ఆ వాటర్ అంతా ఇంకేసరికి అయితే చాలా టైమే పట్టింది. మీకు వీడియోలో అయితే చాలా ఫాస్ట్గా అయిపోయినట్టు ఉంది కానీ నాకైతే చాలా టైమే పట్టింది ఆ వాటర్ అంతా ఇంకేసరికి. నేను ఎప్పుడే కూర వండినా అంతే మంచిగా ఫ్రై చేస్తాను ఫస్ట్, లాస్ట్లో అయితే ఇలా దెబ్బ వేసేస్తాను. వాటర్ అయితే ఎక్కువ వేసి మొత్తం అలా స్పాయిల్ చేసేస్తాం. మరేం చేస్తాం, ఇంకేముంది, కూర అయితే మంచిగా ఉడికిపోయింది. దానిపైన అయితే మసాలా వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా చల్లుకొని మంచిగా కలుపుకొని తినేయడమే. ఇంకా వేడి వేడి అన్నంలో అలా కొంచెం కూర వేసుకొని ఆ పక్కనే ఉండే ఎండుమిర్చి పెట్టుకొని తింటే టేస్ట్ అయితే సరిగ్గా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, వీలైతే ఒక లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా పెట్టండి అబ్బా.